ఇలా చాలా మంది అయితే ఉంటారు, ఐటమ్ చాయే అని అయితే అంటుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ చెప్పు ఉంది కదా, చెప్పుతో పటాపటాపట కొట్టండి, అంత డూబే డూబ్ మొడ్డ అంతనా. Hi friends, welcome back to new video. Friends, గోవాలోని prostitute scams అయితే ఎక్కువైపోతున్నాయి. అసలు గోవాలో ఏం జరుగుతుంది, ఎలా ప్రాస్టిట్యూట్ స్కామ్స్ జరుగుతున్నాయి, మొత్తం అంతా కూడా డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. ముందైతే ఒక లైక్ చేసుకోండి వీడియోకి. ఫ్రెండ్స్, మీరు Goa అంటే ఖచ్చితంగా బీచ్కి వస్తారు, అది నైట్ టైం అయితే వస్తారు. కొద్దిగా డిస్కోలు అవి ఉంటాయని చెప్పేసి నైట్ టైం అయితే వస్తారు. ఆ టైంలో ఏంటంటే ఐటమ్ చాయే క్యా అని చెప్పేసి మీ దగ్గరికి ఆటోమేటిక్గా చాలామంది అయితే అప్రోచ్ అవుతారండి. గోవాలో, Goa బీచ్లోనే మీరు కక్కుర్తిపడి కావాలి అని అనుకోండి, వాడు ఫోన్ ఓపెన్ చేసి ఒక ఐదుగురు అమ్మాయిలు ఆరుగురు అమ్మాయిలు చూపిస్తాడనమాట. మీకు దాంట్లో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి ఏంటి, ఎంతకన్నా నా దగ్గర మంచి అమ్మాయిలు అయితే ఉన్నారు, రష్యన్స్ ఉన్నారు, ఫిలిప్పీన్స్ ఉన్నారు, థాయిలాండ్ ఉన్నారు, అరబులు ఉన్నారు అని చెప్పేసి చాలామంది అయితే మీకు అప్రోచ్ అవుతుంటారు అనమాట. ఐటమ్ చాయ్ అని చెప్పేసి ఫోన్లు కూడా చూపిస్తుంటారు. ఎంత అంటే ఒక షార్ట్కి 3500 అని చెప్తాడు, లేదనుకుంటే 3000 అని చెప్తాడు, 5000 అని చెప్తాడు. వాడికి నచ్చిన రేట్ అయితే వాడు చెప్తూ ఉంటాడు అనమాట. సో ఏంటంటే మీకు ఎలాగ ఫోటో చూస్తే మీకు ఎలాగ టెంప్టేషన్ మొదలవుతుంది. Goa వచ్చారు, ఒక అమ్మాయినైనా సరే చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి టెంప్టేషన్ మొదలవుతుంది. కక్కుర్తిపడి వెళ్ళారంటే మీరు దెబ్బ అయిపోతారు అనమాట. అది ఎలాగంటే Scams మీకు ఒకలో అప్రోచ్ చేయాలనుకోండి, మీరు దగ్గర వరకు తీసుకెళ్తాడు, అంటే ఫోన్లో చూపిస్తాడు, ఫోటో ఓకే అవుతుంది, ఆ ఇంటి ఇల్లుగో ఇల్లుగో అదే అక్కడికి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ నాకు అడ్వాన్స్ కొట్టాలి అంటాడు అనమాట. అదిగో దగ్గర వరకు తీసుకెళ్ళిపోతున్నాను, నాకు అడ్వాన్స్ కట్టాలి, నేను మీతో పాటు వస్తాను అని చెప్తాడు అనమాట. అయితే ఏమైందంటే ఫస్ట్ ఒక 2000 ఎంత లాగుతాడు, దగ్గర వరకు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత తలుపు కొడతాడు. తలుపు కొడతాడు, అమ్మాయి ఉంటుంది. తలుపు కొట్టిన తర్వాత అమ్మాయి ఉంటుంది. మీరైతే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆడు వెళ్ళిపోతాడు. ఇంకా ఆడి పని అయిపోయింది కాబట్టి ఆడు వెళ్ళిపోతాడు. ఆమె వచ్చేసరికి పైసా దేదియానా అంటది. ఆ పైసా పూరా దేదియా, హాఫ్ పేమెంట్ దేదియా, హాఫ్ పేమెంట్ బాకీయే, ఇంకో 1500 రూపాయలు నీకు ఇవ్వాలి, ఆల్రెడీ 3500కు మాట్లాడుకున్నాను, అది ఇది చెప్తాడు అనమాట. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, మీరు ఎప్పుడైతే లోపలికి వెళ్ళారో మీ ఫ్రెండ్స్ కూడా బయట ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ ఒకటే వెళ్ళరు కదా, మీకు భయమే. ఒకరు వెళ్తే దెబ్బ అయిపోయినట్టు మొత్తం మన దగ్గర ఉన్న ఫోన్లు గిన్నెలు అన్నీ దెంగుతారు అనమాట. అయితే ఏంటంటే ఆ అమ్మాయి లోపలికి వెళ్తుంది, మీరు లోపలికి వెళ్తారు. అయితే ఒకసారి అవుతుంది, అయిన తర్వాత వెంటనే మఫ్తీలో అంటే పోలీస్ డ్రెస్సులు వేసుకొని వచ్చేస్తారు అనమాట. రైడింగ్ అని చెప్పేసి వచ్చేస్తారు. మీ ఫ్రెండ్ ఉన్నా లేదనుకుంటే అందరూ భయపడిపోతారు. మీ ఫ్రెండ్స్ అయితే పారిపోతారు నాకు తెలిసిన మటుకైతే. రైడింగ్ జరుగుతుంది, ఆ అమ్మాయి లోపల తీసుకెళ్ళిపోతారు, కొద్దిగా హడావిడి చేస్తారు. మీరు దొరికితే తెలుసు కదా, ఫుల్ టెన్షన్ పడిపోతారు. దికావా ఫోన్ దికావా, మీరు ఆప్కా పేరెంట్స్కి ఫోన్ కరేగా అది ఇది అంటారు అనమాట. అప్పుడు మీరు ఏంటంటే ఫుల్ టెన్షన్ పడిపోతారు, అమ్మ ఏటి ఇలాగైపోతుంది ఏంటి అని చెప్పేసి ఫుల్ టెన్షన్ పడిపోతారు. ఆ టైంలోని మీకు ఏం చేయాలో తెలియక భయ్యా కొంచెం ఏదన్నా చెయ్యండి అది ఇది అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటే ఆడు డబ్బులు అడుగుతాడు అనమాట. ఒక 3000 2000 అని అడుగుతాడు. అది అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి డబ్బులు అడుగుతుంది. ఇదొక స్కామ్ అనమాట. ఇంకొక స్కామ్ ఏంటంటే మీరు డైరెక్ట్గా రూమ్కి తీసుకెళ్ళిపోతారు. రూమ్కి తీసుకెళ్ళిపోతే అది ఏం చేస్తుందంటే అరటిపండు మనది ఏదైతే ఉంటుందో అది లెగిసినప్పుడు నోట్లో పెట్టుకుని కొట్టుకుంటుంది. ఆ స్పర్మ్ ఏదైతే ఉంటుందో అది కండంలోనే అది లోపలికి వెళ్ళి ఊసేస్తానని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి ఆ స్పర్మ్ జాగ్రత్తగా కలెక్ట్ చేసుకుంటుంది అనమాట. అది కలెక్ట్ చేసుకుని ఎక్కడికి వెళ్తారో మనకి తెలియదు. కాకపోతే స్పర్మ్ కూడా కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఏదో చేస్తారు, అది నాకైతే తెలియదు. కానీ అదొక స్కామ్ అనమాట. ఇలాంటి స్కామ్లు అయితే చాలానే జరుగుతుంటాయండి. మా ఫ్రెండ్కి ఏంటంటే ఒక విచిత్రమైన స్కామ్ అయితే జరిగింది. అదేంటంటే ఇలాగే ఐటమ్ చాయ్యా అన్నాడు. ఐటమ్ చాయ్యా అంటే లోపలికి తీసుకెళ్ళాడు. అయిన తర్వాత ఆ అమ్మాయి ఏంటంటే బ్లూ ఫిల్మ్స్ చూద్దాం, ఇంకా మూడ్ బాగా వస్తుంది, ఇంకా నన్ను గట్టిగా వేసుకోవచ్చు అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుంటే, మనోడు ఏం చేసినా సరే నేను పెడతానని చెప్పి ఆయన వచ్చి నువ్వు పెట్టొద్దు, నా ఫోను ఫుల్ HD phone బాగున్నాయి, ఆల్రెడీ బ్లూ ఫిల్మ్స్ కూడా నా దాంట్లో ఉంటాయి, చాలామంది దగ్గర వెళ్తుంటారు కదా, ఆల్రెడీ చాలామంది ఏంటంటే డౌన్లోడ్ చేసుకోమంటారు, అది నేను డౌన్లోడ్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను, నా ఫోన్లో చూద్దామని చెప్పేసి ఆ అమ్మాయి ఫోన్ ఆన్ చేస్తుంది. ఆ హీటప్ మూమెంట్లో మీరు బట్టలు ఇప్పే ఉంటారు, ఆ అమ్మాయి కూడా బట్టలు ఇప్పే ఉంటుంది. సో ఏం జరుగుతుందంటే ఆ అమ్మాయి దాంట్లోనే ఆ అమ్మాయి ఫోన్లో ఏంటంటే స్పై యాప్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఏంటంటే ఫ్రంట్ కెమెరా రికార్డింగ్ అవుతుంటుంది అనమాట. అది మీకు కూడా తెలియదు. ఫ్రంట్ కెమెరా ఎప్పుడైతే రికార్డింగ్ అవుతుంటుందో అక్కడ ఏంటంటే ఆ అమ్మాయి బ్లూ ఫిల్మ్స్ ఓపెన్ చేస్తుంది, ఇది కూడా ఆన్ చేస్తుంది, ఇదేంచి క్లోజ్ చేసేస్తుంది, ఆన్ చేసేసి క్లోజ్ చేసేస్తుంది. తర్వాత ఎంఎక్స్ ప్లేయర్ ఓపెన్ చేస్తుంది, ఏదో ప్లేయర్ ఓపెన్ చేసి బ్లూ ఫిల్మ్స్ పెడుతుంది అనమాట. అక్కడ అల్లక్కడ చూడు ఇల్లక్కడ చూడు అంటే మీరు న్యూడ్గా ఉన్నట్టు ఆ అమ్మాయితో సెక్స్ చేస్తున్నట్టు ఆ అమ్మాయి ఏదైనా చేస్తే మొత్తం చక్కగా రికార్డింగ్ అవుతుంది అనమాట. రికార్డింగ్ అయితే రికార్డింగ్ అయ్యింది. రికార్డింగ్ అంతా చేసుకొని నువ్వు చాలా బాగున్నావు, నాకు నచ్చావు, అది ఇది అని చెప్పేసి నేను కాంటాక్ట్ చేయడం, నా నెంబర్ అంటే అలాగా నాకు ఎప్పుడు వచ్చిన Goa వచ్చినప్పుడు ఫోన్ చెయ్యు. ఆ అమ్మాయికి 5,000 అని చెప్పి తీసుకెళ్లారనుకోండి, లేదనుకుంటే 10,000 అని చెప్పి తీసుకెళ్లారనుకోండి ఒక రోజంతా నైట్కి. అయితే ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే డబ్బులు తగ్గిస్తుంది. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, సో ఏంటంటే నీ దగ్గర అంత డబ్బులు తీసుకోవడం వేస్ట్, నాకు 2,000 సరిపోతాయి, 3,000 సరిపోతాయి అంటే ఆ అమ్మాయి ఆ విధంగా మాట్లాడుతుంది అనమాట. 10,000కి తీసుకెళ్ళిన అమ్మాయి ఒక 5,000 అలా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అమ్మాయి ఏం చేస్తుందంటే దాదాపుగా సరే అంత అయిపోతుంది, ఆ అమ్మాయి నైట్ బుక్ చేసుకున్నారు, ఉదయం ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. తర్వాత ఆ అమ్మాయి మీకు ఫోన్ చేస్తుంటుంది, టచ్లో ఉంటుంది అనమాట ఆ అమ్మాయి ఎప్పుడు కూడా. ఏంటి నచ్చావు, అది నచ్చావు, ఇది నచ్చావు, అన్నీ బాగానే ఉంటాయి. ఇలా వెళ్ళిపోతున్నాను Goa, ఇంకా నా టైం అయిపోయింది, నా చెక్అవుట్ టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఎప్పుడైతే మీరు ఇంటికి వెళ్ళిపోయారో ఈ అమ్మాయి ఇంకా కాంటాక్ట్లో ఉంటుంది, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ నెంబర్స్ కానీ, మీ ఫేస్బుక్ ఐడీస్ కానీ, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ కానీ, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ఏదైతే ఉంటాయో ఆ నెంబర్స్ అన్నీ కూడా తీసుకుంటుంది అమ్మాయి. తీసుకొని ఏం చేస్తుందంటే అన్నీ పక్కన పెట్టుకుని అన్నీ రెడీ పెట్టుకుంటుంది. మీ తాలూకా కాంటాక్ట్ లిస్టు, ఆధార్ కార్డు మొత్తం జాగ్రత్తగా మొత్తం జాయిగా లాగుతుంది అనమాట. చాలా టెక్నికల్గా లాగుతుంది. లాగిన తర్వాత అమ్మాయి ఏం చేస్తుందంటే ఇంకా టార్చర్ అనమాట. మీ స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో, ఆ అమ్మాయి వీడియో ఉంటుంది కదా, వీడియోలో చిన్న స్క్రీన్ షాట్ పంపిస్తుంది. నాకు డబ్బులు కావాలి, లేదనుకుంటే నువ్వు నాతో సెక్స్ చేసినట్టు నేను పబ్లిష్ చేస్తాను, మీ ఇంటికి పంపించేస్తాను, మీ ఫ్యామిలీ మెంబర్స్ పంపిస్తాను, లేదనుకుంటే సోషల్ మీడియా సైట్లో నేను పెట్టేస్తాను అని చెప్పేసి అంటది అనమాట. అప్పుడు మీరు ఏటనుకుంటారు, మీరు మెంటల్గా టెన్షన్ పడిపోతారు. మెంటల్గా టెన్షన్ పడిపోయి ఏంటంటే ఆ అమ్మాయి ఏది కావాలంటే అది. ఇలాగ చాలామంది అయితే బుక్ అయిపోయారండి. ఇలాంటి ప్రాస్టిట్యూట్ Scams అయితే చాలా ఎక్కువ జరుగుతుంటాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అండి. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. ఎవరు కూడా ఏంటంటే 2500కి 4500కి తగ్గరు షార్ట్కి. చాలా ఎక్కువ కాస్ట్ అయితే చేస్తారు. వాళ్ళు కూడా ఫేక్, 100% ఫేక్ అనమాట. ముందే డబ్బులు ట్రాన్స్ఫర్ కొట్టేయమంటారు. కొన్ని మంది ఏంటంటే, కొన్ని మంది ఉంటారు, కొన్ని మంది ఏంటంటే ఏదైనా అమ్మాయిని చూసిన తర్వాత 3000 అని చెప్పింది అనుకోండి, ఒక షార్ట్కి 3000 అని చెప్పింది అనుకోండి, ఆ అమ్మాయి ఏంటంటుందా, సరే అయితే నేను ఇస్తాను పదైతే రూమ్కి, నీ రూమా నా రూమా అని అడుగుతుంది. నీ రూమా నా రూమ్ అడిగితే, నాకు రూమ్ లేదు, మరి హోటల్లో ఉన్నారు, హోటల్కి తీసుకెళ్తే మళ్ళీ హోటల్ ముందు బ్యాడ్ అయిపోతారని చెప్పి ఆ అమ్మాయి రూమ్ అని అంటారు కాబట్టి ఆ అమ్మాయి రూమ్కి వెళ్ళిపోతారు మ్యాక్సిమం. వెళ్ళిపోయే ముందు ఏం చేస్తుందంటే, అంటే బీచ్లోనే, ఇవన్నీ బీచ్లోనే ఎక్కువ జరుగుతుంటాయి. అయితే నాకు సగం పేమెంట్ కావాలంటది. సరే అని చెప్పేసి మీరు 3000 కదా సగం పేమెంట్ అంటే 1500 రూపాయలు, 1500 రూపాయలు కొట్టాలి. కొట్టిన తర్వాత అమ్మాయి గారబు మాయైపోద్ది. అమ్మాయి అటు తిప్పుతుంది, ఇటు తిప్పుతుంది, ఇటు తిప్పుతుంది, అటు తిప్పుతుంది, ఇంకంతే. ఇంకొక స్కామ్ అయితే ఉందండి గోవాలో. అదేంటంటే మీరు Goa అంటే మ్యాక్సిమం బీచ్కి వెళ్తారు, లేదనుకుంటే ఎక్కడికన్నా రెస్టారెంట్కి కానీ ఎక్కడికైనా వెళ్తే మీకు టాటూస్ కావాలా లేదనుకుంటే మసాజ్ కావాలా అని చెప్పేసి చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అంటే ఆ లైన్లోనే పాస్ అవుతూ ఉంటారు. మందు కొట్టు వాళ్ళు ఏం చేస్తారు, ఆ పక్కనే ఉంటాయి స్పా సెంటర్లో బోల్డ్ ఉంటాయి గోవాలో, లోపల తక్కువ కాస్టే అది ఇది అని చెప్పేసి అప్రోచ్ అవుతారు. స్పా చేసుకోండి, పెడిక్యూరు మెనిక్యూరు ఎలా చేస్తాం ఎలా చేస్తాం, మసాజ్ చేస్తాం, థాయ్ మసాజు ఏదో మసాజ్లో అని పేరుతో మీతో అప్రోచ్ అవుతారు అన్నమాట. ఎప్పుడైతే అప్రోచ్ అయ్యారో అక్కడే ఎప్పుడైతే థాయ్ మసాజ్ కానీ స్పా మసాజ్ కానీ ఉంటారో గోవాలో 100% అయితే అవాయిడ్ అయితే చేయండి. పెద్ద స్కామ్ అనమాట అది. అది కూడా చాలా పెద్ద స్కామ్. మీకు లోపల తీసుకెళ్తారు, 3000 అని చెప్తారు, 4000 అని చెప్తారు స్పాకి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత లెక్క వేరేగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట మనం. లోపల ఏంటంటే నాకు నేను ఇలా అది తొడ చేస్తున్నాడు, దాని మీద చేస్తున్నాడు, దీని మీద చేస్తున్నాడు అని చెప్పి హడావిడి చేస్తుంది, మీకు టెన్షన్ పడిపోతారు. సో ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి.
ఇదండి 2025లో జరిగే స్కాములు గోవాలోని. ఫ్రెండ్స్, ఎవరన్నా Goa వస్తే ఎంజాయ్ చేయండి, మందు తాగండి, నీట్గా ఉండండి. బీచ్లో తిరిగినప్పుడు ఎవరన్నా ఐటమ్ చాయే అంటే మాత్రం ఎడంకాలు చొప్పించి కొట్టండి. లైక్ ఫేక్, అందరూ ఫేకే. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మా ఫ్రెండ్ ఇలాగే మునిగిపోతే గుడిసెని బయటికి తీసుకొచ్చాం. చాలా జాగ్రత్తగా ఈ వీడియోని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అదనమాట. Thank you, thank you so much. Have a nice day. See you next video. Take care. Bye.